వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం మాదిరిగానే పక్కా ప్రణాళిక ప్రకారం ఇసుక తవ్వకాల్లో భారీ స్థాయిలో డబ్బులు పిండుకున్నారు. 1860 కోట్ల రూపాయల్ని అక్రమాల తవ్వకాల్లో దోచేశారు. తొలుత ప్రభుత్వ సంస్థ ఆధ్వర్యంలో ఇసుక తవ్వకాలు, విక్రయాల్ని చేయించి అది విఫలమైందంటూ గుత్తేదారు సంస్థను రంగంలోకి దించారు. ఆపై వైసీపీ పెద్దలే నేరుగా రంగప్రవేశం చేసి జిల్లాల వారీగా సిండికేట్లు పెట్టి నదుల్ని ఊడ్చేశారు. ప్రతి నెల కోట్లాది రూపాయల్ని ముఖ్య నేతకు పంపారు. ఇసుక తవ్వకాల అక్రమాల్ని ఏపీ స్పేస్ అప్లికేషన్ సెంటర్ సాయంతో గనుల శాఖ అధికారులు తాజాగా నిగ్గు తేల్చారు.
వైసీపీ ప్రభుత్వంలో 2019 సెప్టెంబర్ నుంచి 2021 మే వరకు ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ ఇసుక వ్యాపారం చేసింది. ఇలాగైతే తమకు ప్రయోజనం ఉండదని భావించిన ప్రభుత్వ పెద్దలు ప్లాన్ మార్చారు. ముఖ్యనేత వ్యూహం ప్రకారం ఇసుకపై మంత్రుల కమిటీని నియమించారు. ఏపీఎండీసీ ఇసుక తవ్వకాలు, విక్రయాల్లో విఫలమవుతోందని కేంద్ర సంస్థకు గాని ప్రైవేట్ సంస్థకు గాని ఇసుక వ్యాపారాన్ని అప్పగించాలని మంత్రుల కమిటీ ద్వారా సిఫార్సు చేయించారు. రాష్ట్రమంతా 3 ప్యాకేజీలుగా విభజించి టెండర్లు పిలిచారు. ఉత్తరాదికి చెందిన జేపీ సంస్థకు టెండర్లు కట్టబెట్టి 2021 మేలో ఇసుక వ్యాపారాన్ని అప్పగించారు. టెండర్ల సమయంలో తమిళనాడుకు చెందిన ఇసుక వ్యాపారి టర్న్కీ ఎంటర్ప్రైజెస్ అనే సంస్థను ఏర్పాటు చేయగా దానిని ఉపగుత్తేదారుగా రంగంలోకి దించారు. 2021 మే నుంచి 2022 ఆగస్టు వరకు ఆ సంస్థ ఇసుక తవ్వకాలు, విక్రయాలు చేసింది. 2022 ఆగస్టులో టర్న్కీ సంస్థను వెళ్లగొట్టి వైసీపీ నేతలే ఇసుక వ్యాపారం ఆరంభించారు. జిల్లాల వారీగా ఎవరు ఎక్కువ సొమ్ము చెల్లిస్తే వాళ్లకు వ్యాపారం అప్పగించారు. ఇలా జిల్లాకో సిండికేట్ ఏర్పాటైంది. వీరంతా ఇష్టానుసారం తవ్వి దోపిడీకి పాల్పడ్డారు. ఎవరైనా ప్రశ్నిస్తే అప్పటి సీఎం కార్యాలయ అధికారులే నేరుగా జోక్యం చేసుకునేవారు. 2021 నుంచి 2024 వరకు ఎంత మేర తవ్వకాలు చేశారనే లెక్కలు లేవు. డిజిటల్ చెల్లింపులను స్వీకరించకుండా నగదు తీసుకుని ఇసుకను లోడ్ చేసేవారు. ఆన్లైన్ బుకింగ్ సదుపాయం తీసేసి మాన్యువల్గా బిల్లులిచ్చారు. అక్రమ తవ్వకాలపై దండా నాగేంద్రకుమార్ అనే వ్యక్తి వరుస ఫిర్యాదులతో జాతీయ హరిత ట్రిబ్యునల్, సుప్రీంకోర్టుల్లో కేసులు నమోదయ్యాయి. అప్పటి గనుల శాఖ డైరెక్టర్ వెంకట్రెడ్డి కలెక్టర్ల చేత రీచుల్లో మొక్కుబడి తనిఖీలు చేయించారు. అక్రమ తవ్వకాలు లేవంటూ నివేదికలు తయారు చేయించి ఎన్జీటీ, సుప్రీంకోర్టులకు ఇచ్చారు. వైసీపీ పాలనలో జరిగిన ఇసుక దోపిడీపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఎంతమేర తవ్వకాలు జరిగాయో తేల్చాలని ఆదేశించింది. దీంతో కూటమి ప్రభుత్వం వచ్చాక నాటి ఇసుక దోపిడీపై విచారణ చేయించడంతో వాస్తవాలు బయటపడుతున్నాయి. అక్రమాల లెక్కలను నిగ్గు తేల్చేందుకు గనుల శాఖ అధికారులు ఏపీ స్పేస్ అప్లికేషన్ సెంటర్ సాయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2021 మే నుంచి 2024 మే వరకు ఎన్ని రీచ్లకు అనుమతులిచ్చారనే వివరాలను ఏపీ శాఖకు గనుల శాఖ అందించింది. ఇవి కాకుండా అక్రమ తవ్వకాలు భారీగానే ఉన్నట్లు ఏపీ శాఖ గుర్తించింది. ఆయా సంవత్సరాలలో నెలల వారీగా శాటిలైట్ ఇమేజెస్ తీసి GD stereo data, 2D Google Earth Pro ఇమేజెస్లన్నీ పరిశీలించింది. ఆ ప్రాంతాల్లో గతంలో ఎలా ఉంది, తవ్వకాలు జరిపిన 3 ఏళ్లలో ఏం జరిగిందో చూసింది.
పెద్ద ఎత్తున ఇసుక తవ్వినట్లు బయటపడింది. ఆ వివరాలను గనుల శాఖకు అందించింది. రాష్ట్రంలోని 19 జిల్లాల్లో అక్రమ తవ్వకాలు జరిగాయని, అన్ని నదుల్లో 709 చోట్ల దందాకు పాల్పడ్డారని ఏపీ శాఖ నిర్ధారించింది. 2611 హెక్టార్లలో అనుమతులు లేకుండా తవ్వేసినట్లు తేల్చింది. అత్యధికంగా రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 21 చోట్ల 54.73 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను ఊడ్చేశారు. వైఎస్సార్ కడప జిల్లాలో 69 చోట్ల 47.37 లక్షల మెట్రిక్ టన్నుల్ని తవ్వి సొమ్ము చేసుకున్నారు. గుంటూరు జిల్లాలో 69 చోట్ల తవ్వేసి 44.77 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను తరలించారు. నెల్లూరు జిల్లాలో 34.16 లక్షలు, ఎన్టీఆర్ జిల్లాలో 33.97 లక్షలు, కృష్ణా జిల్లాలో 33.97 లక్షలు, శ్రీకాకుళం జిల్లాలో 22.70 లక్షల మెట్రిక్ టన్నుల మేర దోపిడీ సాగింది. ఇప్పటి వరకు 3,91,73,400 మెట్రిక్ టన్నుల ఇసుకను అనుమతుల్లేని రీచ్ల నుంచి తవ్వి తరలించినట్లు బయటపడింది. అప్పట్లో టన్ను ఇసుకను 475 రూపాయలకు విక్రయించారు. ఆ లెక్కన దోపిడీ విలువ 1860 కోట్ల రూపాయలు. ఏపీ శాఖ నివేదిక ఆధారంగా జిల్లాల వారీగా ఇసుక గుత్తేదారులకు గనుల శాఖ అధికారులు తాకీదులిచ్చి వివరణ కోరుతున్నారు. ఆ తర్వాత జరిమానా విధిస్తూ డిమాండ్ నోటీసులు ఇవ్వనున్నారు. కొంతకాలం కిందట 13 చోట్ల గుత్తేదారు సంస్థలపై కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు మరికొన్ని చోట్ల ఫిర్యాదులు అందుతున్నాయి. ఏపీ శాఖ సాయంతో సిద్ధమైన నివేదికను గనుల శాఖ అధికారులు వచ్చే నెల మొదటి వారంలో సుప్రీంకోర్టుకు సమర్పించనున్నారు. పూర్తిస్థాయి నివేదికను అందించేందుకు మరికొంత సమయం కోరనున్నట్లు తెలుస్తోంది.